నీవు బైబుల్ ఎందుకు చదవాలి అంటే, నీవు ఒక క్వశ్చన్ వేసుకుంటున్నావు, ఒక క్వశ్చన్ వేస్తూ ఉన్నాను. దేవుడు పిలిచిన వాళ్లకు దేవుడిచ్చిన పని ఏంటి? ఆ పని యొక్క విలువ ఎంత? ఆ పని యొక్క విలువ ఎంత? రెండవది, నువ్వు వాక్యం ఎందుకు చదవాలో చెప్పాను. రెండవది, నువ్వు ప్రార్థన ఎందుకు, దేవునికి సమయం ఎందుకు ఇవ్వాలి? దేవుని స్తుతించడానికి, ఘనపరచడానికి, హెచ్చించడానికి ఎందుకు నువ్వు సమయం ఇవ్వాలి అంటే కారణం ఏంటంటే, ఏ దేవుడైతే బైబిల్ ఉన్న వాళ్ళని పిలిచాడో అదే దేవుడు నిన్ను కూడా రక్షించాడు, అదే దేవుడు నిన్ను కూడా పిలిచి ఉన్నాడు. ఆయన నీ ఈరోజు నీతో కూడా ఒక పనిని చెప్తాడు. ఆ పని యొక్క విలువేంటో నీకు వివరిస్తాడు ఆయన. ఈ విశ్వాసంతో నువ్వు బైబిల్ చదవడం ప్రారంభించు, ప్రభువుకు సమయం ఇచ్చి ఆయనను ఘనపరచడం ప్రారంభించు, హెచ్చించడం ప్రారంభించు, మహిమపరచడం ప్రారంభించు. ప్రేయర్ అనగానే బైబిల్ చదవడం వేరు, స్తుతించడం వేరు, అన్ని భాషలు మాట్లాడడం వేరు, లేకపోతే కృతజ్ఞత చెల్లించడం వేరు అనుకోవద్దు. ఒక క్రమంగా ఆఫీస్ ఆఫీస్లో ఉంటుంది కదా లంచ్ టైము, డిన్నర్ టైము, అలా కాదు. ప్రేయర్ టైం అనగానే దేవునికి నువ్వు సమయం ఇస్తే, నువ్వు వాక్యం చదువుతూ ఉండగానే ఆయన ఎర్ర సముద్రమును ఆరిన నేలగా చేసెను. వెంటనే నీలో నుంచి ఒక పాట వస్తుందండి. చీ సైతాన పోయి యేసునామములో పాటలు గుర్తు చేస్తావా బైబిల్ చదువుతుంటే అనకండి అది. ఎందుకంటే నీకు ఒక స్వభావం ఉంది, నీలో అభిషేకం ఉంది. అదేంటంటే నువ్వు ఎప్పుడు పాడతావో తెలీదు, ఎప్పుడు ఏమడుగుతావో తెలీదు, నువ్వు బైబిల్లో ఏది నీకు ఎలా అర్థమవుతుందో నువ్వు చదువుతూ వెళ్తావు. హల్లెలూయా. నీకు అర్థమైన ప్రతిదీ రాసుకుంటావు. ఆ రాసుకున్న దాంట్లో నుంచి నీకు పాటలు వస్తాయి. హల్లెలూయా. ఊకే బైబిల్ చదువుకోపోవడం ఉండదు. బైబిల్లో ఊకే అలా చదువుతూ చదువుతూ కాదు, బైబిల్లో అలా చదువుతూ చదువుతూ పోతే మధ్యలో పాటలు ఉంటాయండి, పాటలు ఉంటాయి. ఏంటో తెలుసా? ఇశ్రాయేలీలను ఆయన ఎర్ర సముద్రం దాటించి తీసుకొచ్చిన తర్వాత ఐగుప్తు సైన్యము చచ్చిన శవాలను వాళ్ళు చూశారు. వెంటనే మోషేయు ఇశ్రాయేలీలు కలిసి ఒక పాట పాడారు. మీ పక్క వాళ్ళు చెప్పండి, వాక్యము అలా వెళ్ళిపోయే వాక్యమే కాదు, మధ్య మధ్యలో పాటలు ఉంటాయి. అద్భుతం చూసినప్పుడు పాటలు రావాలి, అద్భుతం చూసిన ప్రతి చోట పాటలు రావాలి. నిన్ను రక్షించిన ప్రభు ఆ రక్షణ విలువ నీకు అర్థమైతేనే నీకు పాట రావాలి.